Hi friends, welcome to my channel Midhu super kitchen. Please వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉన్నదన్నది కూడా కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే ఉప్మా అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్కి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని మనకు కావాల్సినంత ఉప్మా రవ్వ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాతనైతే ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అది వేడైన తర్వాతనైతే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క కూడా కట్ చేసుకున్నాం. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు కూడా వేసుకున్నాను. జీడిపప్పు వేసుకోవడం వలన చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇగో ఈ విధంగా కావాలి ఫ్రై, ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాతనైతే మనం ఏ గ్లాస్తోనైతే రవ్వ తీసుకుందామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ వేయాలి. నేను రెండు గ్లాసులు తీసుకున్నా కాబట్టి ఆరు గ్లాసులు వేసుకున్నాను వాటరు. వేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్టు. మళ్ళీ లూజ్ లూజ్గా ఉంది, సూపర్గా ఉంది టేస్ట్. ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాం కదా, వాటరు ఒక ఐదు నిమిషాల వరకు అయితే మరగనివ్వాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు వదిలిపెట్టాలి. మంచిగా మరిగిన తర్వాత ఇలా ఉప్మా రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అసలు మనం ఫ్రై చేసినాం కాబట్టి అసలే ముద్దలు ముద్దలు కట్టదన్నమాట. ఇగో ఇలా వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత కాసేపు వదిలేయాలి, ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాతనైతే లాస్ట్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. చాలా టేస్టీ ఈజీగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. Bye bye.